హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా చంద్రబాబుకు హైకోర్టు షాక్ అంటూ మనకు ఒక ఇప్పుడు breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి తెలిపోదాము. చంద్రబాబుకు హైకోర్టు షాక్ ఇచ్చింది. హైకోర్టులో వైసీపీ ఎమ్మెల్యేల పిటిషన్పై విచారణ వాయిదా పడింది. స్పీకర్ నోటీసును సవాలు చేస్తూ హైకోర్టులో వైసీపీ ఎమ్మెల్యేలు వేసిన పిటిషన్ను పై హైకోర్టు విచారణ జరిపింది. అయితే దీనిలో ఇప్పుడే జోక్యం చేసుకోబోమని తెలిపింది. వైసీపీ ఎమ్మెల్యేలు లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలు చేశారు. సభ్యత్వం ఎందుకు రద్దు చేయకూడదో వివరణ ఇవ్వాలంటూ గతంలో స్పీకర్ నోటీసులు ఇచ్చారు. పార్టీ ఫిరాయింపుల చట్టం కింద సభ్యత్వం ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలని స్పీకర్ ప్రశ్నించారు. స్పీకర్ నోటీసును సవాలు చేస్తూ ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి కోమ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. మండలి చైర్మన్ నోటీసును సవాలు చేసిన ఎమ్మెల్సీ రామచంద్రయ్య కూడా పిటిషన్ వేశారు. హైకోర్టులో ఇరువైపుల వాదనలు విన్న హైకోర్టు ఈ దశలో తాము జోక్యం చేసుకోలేమని తెలిపింది. కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులకు హైకోర్టు ఆదేశం ఇచ్చింది. విచారణను ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.